హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ముఖ్యంగా చాలామంది ఎదురు చూస్తున్నట్లుగానే, ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల కాలంలో రైతాంగానికి సంబంధించి మేలు చేయాలనే ఉద్దేశంతో కొత్త విధానంతో మార్పులు చేసి వానాకాలం సీజన్ పంట పెట్టుబడి రైతు భరోసా రిలీజ్ చేయడం జరిగింది. యాసంగి సీజన్ సంబంధించి ఎవరికి ఇవ్వబోతున్నారు, ఇందులో భాగంగా ఎవరెవరికి ఎన్ని ఎకరాల వరకు అయితే ఇవ్వబోతున్నారు, దీనిపైన దాంతోపాటు ఎంత మొత్తంలో ఇవ్వబోతున్నారు అన్న దానిపైన ఒక కీలక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. దాంతోపాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతాంగానికి సంబంధించి వీరికి 10,000 రూపాయల అకౌంట్లు అయితే డబ్బులు అనేది జమ కానున్నాయి అన్నమాట, ఏ పథకానికి సంబంధించి. దాంతోపాటు ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే అందరూ ఆశించినట్లుగానే హర్యానా, కాశ్మీరు ఏదైతే రాష్ట్రాల్లో 21 విడత అనేది ఇటీవల కాలంలో రిలీజ్ చేయడం జరిగింది. మిగతా రాష్ట్రాల్లో ఏదైతే ఇప్పటికి రిలీజ్ చేశారో ఆ రాష్ట్రాల్లో కాకుండా మిగతా రాష్ట్రాలు ఏదైతే ఉన్నాయో తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలతో పాటు 21 విడత కోసం ఎదురు చూస్తున్నటువంటి రైతాంగానికి సంబంధించి పిఎం మోదీ గారు శుభవార్త అయితే తెలియజేయడం జరిగిందనమాట. వీరి అకౌంట్లో సంబంధించి 2,000 రూపాయలు, 4,000 రూపాయలు అనేది జమ చేయడం జరిగింది. సో వీరికి మాత్రం డబ్బులు అనేది పడవన్నమాట. సో ఎవరికి పడవు, ఒకవేళ మనకు డబ్బులు పడ్డాయా లేదా అనేది ఎలా తెలుసుకోవాలి, దాంతోపాటు ఇక డబ్బులు కనుక రాకపోతే ఏం చేయాలనేది కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. సో వీడియోను చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. రైతులకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం శుభవార్త అయితే అందించింది. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్నదాతలు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న పిఎం కిసాన్ యోజన 21 విడత నిధులు అనేది ప్రధాని నరేంద్ర మోదీ ఇక ప్రారంభించడం అయితే జరిగిందనమాట. సో తమిళనాడులో ముఖ్యంగా లోని కోయంబత్తూరులో బటన్ నొక్కి మోదీ గారు ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అనేది అకౌంట్లో అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఈసారి ఎంతమందికి రిలీజ్ చేశారు ఏంటనేది చూసుకున్నట్లయితే ముఖ్యంగా 21 విడతకు సంబంధించి నిధులు కోయంబత్తూరులో విడుదల చేశారు ప్రధాని నరేంద్ర మోదీ. దేశవ్యాప్తంగా ముఖ్యంగా 9 కోట్ల మంది రైతుల ఖాతాల్లో 18,000 కోట్ల పైగా నిధులు అనేది అకౌంట్లు అయితే జమ చేయడం అయితే జరిగిందనమాట. రైతులందరికీ ముఖ్య గమనికండి, ఎందుకంటే రైతుల కోసం కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకువచ్చింది కాబట్టి ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన 2019, అదేవిధంగా ఫిబ్రవరి 24న పథకాన్ని ప్రారంభించడం జరిగింది. సాగు ఉన్న రైతులకు పంట పెట్టుబడి సాయం కింద ప్రతి ఏటా కూడా 3 విడతల్లో వచ్చేసి 6,000 రూపాయల చొప్పున జమ చేస్తున్నారనమాట. సో ఇప్పటి వరకు మనకు 20 విడత జమ చేసినట్లు చెప్పారు. ఎందుకంటే ఇటీవల కాలంలో మనకు ఆగస్టు 2 తారీఖున రిలీజ్ చేశారు. తర్వాత ఇటు మధ్య కాలంలో దీపావళి, తర్వాత బీహార్ ఎలక్షన్ ఇలా జరుగుతూ వచ్చింది. అయితే ప్రాసెస్ మొత్తం కంటిన్యూ అవుతుంది. అయినప్పటికీ డబ్బులు అయితే రాలేదు. ఇప్పుడు ప్రస్తుతం అయితే 21 విడత నిధులు అనేది జమ చేయడం జరిగింది. 4,000 రూపాయలు అనేది జమ చేస్తామని చెప్పారు. సో ఎందుకంటే 20వ విడతకు సంబంధించి గతంలో ఎవరికైతే లాస్ట్ టైం పడకుండా ఉన్నాయో వారికి ఏదైతే ఈకేవైసీ కావచ్చు, ఇతరత్ర అన్ని రకాల డాక్యుమెంట్లు ఇచ్చి వారి పేరు అనేది ఎక్కించుకున్న వారికి తప్పనిసరిగా 20 విడత, అదేవిధంగా 21, ఆ 2,000, 2,000 మొత్తం 4,000 రూపాయలు అకౌంట్లో అయితే జమ కావడం అయితే జరిగిందనమాట. సో కొంతమందికి, చాలా మందికి మాకు ఏదైతే పిఎం కిసాన్ పైసలు అనేది పడ్డట్టు ఆల్రెడీ మెసేజ్ అయితే వచ్చాయంటున్నారు. కొంతమంది మాత్రం మాకు మెసేజ్ రాలేదు అని అంటున్నారు. సో దీనికి ప్రధానంగా చూసుకున్నట్లయితే రెండు రకాల కారణాలు. ఒకటేమో మీ యొక్క అకౌంట్ అనేది యాక్టివ్లో ఉంచుకోవాలి. దాంతోపాటు మీ ఏదైతే అకౌంట్ ఇచ్చారో రైతు భరోసా కావచ్చు, పిఎం కిసాన్ సంబంధించిన డబ్బులు ఈ అకౌంట్లో పడాలని చెప్పేసి దానికి మీ యొక్క ఫోన్ నెంబర్ లింక్ చేసి ఉన్నట్లయితే ఎటువంటి మెసేజ్ అయినా కూడా మీ ఫోన్కి అయితే రావడం జరుగుతుంది అనమాట. సో అదొకటి, ఎందుకంటే ఏదైతే అకౌంట్లకు సంబంధించిన నెంబర్లు కూడా వాడకపోయినా కూడా మెసేజ్ అయితే రావు. సో ఇక మరొకటి చూసుకున్నట్లయితే చాలామంది ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పిఎం కిసాన్ చాలా సంఖ్య అనేది తగ్గిపోవడంతో మండలకు సంబంధించి ఏఈఓ ఎవరైతే ఉన్నారో వారు స్వయంగా గతంలో పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి అర్హత సాధించే విధంగా ఇక ఒక రైతు వేదిక లాగా ఏర్పాటు అయితే చేసి వారికి ఆన్లైన్లో పిఎం కిసాన్ అనేది ఎందుకు రాలేదు అనేది వాటిపైన వెరిఫై చేసి మొత్తానికి వారికి వచ్చే విధంగా పోస్ట్ ఆఫీస్లో అకౌంట్లో డబ్బులు పడే విధంగా చేయడం జరిగింది అనమాట. లాస్ట్ టైం కూడా చాలా మందికి పిఎం కిసాన్ పైసలు అనేది 20 విడత పోస్ట్ ఆఫీస్లో జమ చేయడం అయితే జరిగింది. ఒకసారి అది కూడా చెక్ చేసుకోండి. సో అప్పుడు మీకు ఈ పోస్ట్ ఆఫీస్ అన్నా లేదంటే బ్యాంక్ అకౌంట్లో అయినా డబ్బులు అనేది పడడానికి అవకాశాలు అయితే ఉంది. ఒకవేళ ఇప్పటికి కూడా మీరు పడకపోయినా కూడా ఒకవేళ చాలా మందికి అయితే రావడం అయితే జరిగింది అనమాట. మీకు వచ్చిందా లేదా కింద కామెంట్ సెక్షన్లో కూడా కామెంట్ చేయండి. ఒకవేళ రాకపోయినట్లయితే ఇబ్బంది ఏం పడవసరం లేదు, ఎందుకంటే 2-3 రోజులు వెయిట్ చేయండి, తప్పనిసరిగా మీ అకౌంట్లో అయితే డబ్బులు అనేది జమ చేయడం అయితే జరుగుతుందన్నమాట. కేంద్రం నుంచి రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో రైతుల ఖాతాల్లో అయితే ఆ నిధులు అనేది మళ్లించడం అయితే జరుగుతుంది. కాబట్టి చిన్న అప్డేట్ అయితే ఉందన్నమాట. ముఖ్యంగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక ప్రకటన చేశారు. ఇక ఇటీవల కాలంలో పత్తికి సంబంధించి ఏదైతే ఉన్నాయో జిన్నింగ్ మిల్లులు సమ్మె నిర్వహించడంతో వారితో చర్చలు నిర్వహించడం జరిగింది. లైన్ క్లియర్ చేయడం జరిగింది. 19 తారీఖు అంటే ముఖ్యంగా 20, 19 తారీఖులోనే మనకు ముఖ్యంగా ఈ ఏదైతే కొనుగోళ్లు జరుగుతాయని చెప్పేసి చెప్పడం సఫలమైతే కావడం జరిగింది అనమాట. కీలకంగా ఇందులో వచ్చేసి ఒక ఇంపార్టెంట్ పాయింట్ చేశారు. ఎందుకంటే పాయింట్ చెప్పారనమాట, మొక్కజొన్న కొనుగోలు పరిమితి గతంలో ఉన్న ఎకరం ఒక్కొక్కటి అంటే 18 క్వింటాలు మాత్రమే కొనుగోలు చేసేవారు. ఇలా కాదు, ఎకరానికి 25 క్వింటాలు వచ్చినా కూడా పెంచారనమాట. ఆ విధంగా కొనుగోలు చేస్తున్నారు. సోయాబీన్ కనుక పరిమితిని ఎకరానికి ముఖ్యంగా 6 క్వింటాలన్నర వరకే కొనేవారు, ఇప్పుడు 10 క్వింటాల వరకు అయితే పెంచడం అయితే జరిగిందనమాట. ఈ పెంపు రైతులు తమ పంటను ఎక్కువ మొత్తంలో ప్రభుత్వ మద్దతు ధరకు విక్రయించడానికి దోహదపడుతుందని చెప్పేసి, నష్ట నివారణకు అదేవిధంగా పెట్టుబడి లాభం ఆర్జించడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి మేలు చేయాలనే ఉద్దేశంతో ఇలా పెంచామని చెప్తున్నారన్నమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ముఖ్యంగా అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం నుంచి రైతు భరోసా అనేది ఎప్పటి నుంచి అమలు చేయబోతున్నారు ఏంటి, ఇందుకు సంబంధించి చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఈసారి ఎంత మొత్తంలో ఇవ్వబోతున్నారు, ఎన్ని ఎకరాల వరకు జమ చేయబోతున్నారు ఏంటి, సో రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే టోటల్గా రైతులు ఎంతమంది ఉన్నారంటే 70 లక్షల మంది అయితే ఉన్నారు. గతంలో ఈ సంఖ్య అనేది 82 లక్షల మంది ఉంటే అందులో వచ్చేసి 10 నుండి 12 లక్షల మంది వివిధ కారణాలతో తొలగించడం జరిగిందనమాట. టోటల్గా వచ్చేసి 1 కోటి 42 లక్షల ఎకరాలు అయితే ఉన్నాయన్నమాట. వారందరికీ సాగు చేస్తున్నారు. వారికి అయితే రైతు భరోసా ఇవ్వాల్సి అయితే ఉంటుందన్నమాట. ఇందులో ప్రాధాన్యత సంతరించుకుందన్నమాట. కీలకంగా రైతులకు సంబంధించి ఇటీవల కాలంలో కేబినెట్ భేటీలో భాగంగా తెలంగాణలో త్వరలోనే ఎలక్షన్లు అయితే ఉండబోతున్నాయి. ఎందుకంటే స్థానిక సంస్థల ఎలక్షన్లు, దాంతోపాటు రాజీనామాకు సంబంధించి ముఖ్యంగా ఇద్దరు ఎమ్మెల్యేలు త్వరలోనే ఏదో స్టేషన్ ఘన్పూర్ కావచ్చు, ఇక మిగతా ఇద్దరు ఎమ్మెల్యేలు రాజీనామా అవి ఎలా గెలిపించుకోవాలనే దానిపైన చర్చించినట్టు తెలుస్తుంది. అయితే ఈ కోణంలోనే ముఖ్యంగా రైతులకు సంబంధించి రైతు భరోసా అనేది ఇవ్వాల్సి అయితే ఉంటుంది గ్రామ స్థాయిలో సంబంధించి. అయితే మరి ఎన్ని ఎకరాల వరకు ఇవ్వాలి దీనిపైన చూసుకున్నట్లయితే 2 ఎకరాల వరకు అంటే 1 గుంట నుంచి అదేవిధంగా 20 గుంటలు, 10 గుంటలు, అదేవిధంగా ముఖ్యంగా ఎకరం 2 ఎకరాలు ఉన్న రైతులు 42 లక్షల మంది అయితే ఉన్నారు. 5 ఎకరాల వరకు ఉన్న రైతులు దాదాపు అంటే 11 లక్షల మంది అయితే ఉన్నారనమాట. సో మొత్తం మీద ఓవరాల్గా వచ్చేసి టాపిక్లో భాగంగా మనం ఏదైతే రైతులకు సంబంధించి రైతు భరోసాలో 100 శాతంలో 90% 2 ఎకరాల వరకు అయితే ఉన్నారు. ఈసారి ఆ 2 ఎకరాల వరకు మాత్రమే ఇవ్వడానికి ప్రభుత్వం కూడా కొంత ఏర్పాట్లు చేస్తున్నట్లు కూడా అప్డేట్స్ అయితే వస్తున్నాయి. ఎందుకంటే గతంలో 6,000 రూపాయల చొప్పున రెండు విడతల్లో వచ్చేసి మనకు 12,000 రూపాయలు అయితే జమ చేస్తామని చెప్పారు కదా. తాజాగా వచ్చేసి సోషల్ మీడియాలో వార్తలు అయితే వినిపిస్తున్నాయి అనమాట. సో మొత్తం మీద 2 ఎకరాల వరకు ఇందులో కూడా ఎవరైతే ఇది ఇటీవల కాలంలో పంట అనేది గత 6 నెలల కాలంలో పంట 2 ఎకరాలు ఉంటే 1 ఎకరం సాగు చేసినట్లయితే ఈ 1 ఎకరం పడాగు పెడితే ఆ ఎకరానికి అయితే ఇవ్వరు. కొన్ని ప్రభుత్వం కొన్ని, ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో గ్రామ స్థాయిలో సర్పంచ్ అనేది పదవీకాలం ఇవ్వడంతో ఇక ఏఈఓలు అదేవిధంగా పంచాయత్ సెక్రటరీ చూసుకుంటున్నారు కాబట్టి సో ఎవరు పంట వేస్తున్నారు, ఎన్ని ఎకరాల వరకు ఉన్నది రైతు, వాస్తవానికి ఏ పంటకు నష్టపరిహారం వచ్చింది, ఇవన్నీ కూడా వివరాలు అయితే ఉంటాయి కాబట్టి సో మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా త్వరలోనే రైతు భరోసా అనేది ఇవ్వడానికి ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. కానీ స్టార్టింగ్లో వచ్చేసి మనకు రైతు భరోసా అనేది 1 ఎకరం అదేవిధంగా 2 ఎకరాల వరకు అయితే ఇవ్వనున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి ఎప్పటి నుంచి అందిస్తారు ఏంటి, ఆ ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఇస్తారా లేదంటే ఎలక్షన్ల ముందు ఇస్తారా అన్న దానిపైన ప్రభుత్వం ఇందుకు సంబంధించి త్వరలోనే ఒక కీలక అప్డేట్ నిర్ణయం తీసుకునే ఛాన్స్ అయితే ఉన్నట్టు తెలుస్తుంది. దీనిపైన ఏదైతే బడ్జెట్ అనేది కావాల్సి అయితే ఉంటుంది కాబట్టి వివిధ మార్గాల్లో ముఖ్యంగా అధికారులకు సూచనలు కూడా చేసినట్టు తెలుస్తుంది అనమాట. సో ఇటీవల కాలంలో ఆల్రెడీ ముఖ్యంగా రైతులకు అదేవిధంగా మహిళలు ఎవరైతే ఉన్నారో ముఖ్యంగా చీరల పంపిణీ కార్యక్రమం అయితే చేయడం జరిగిందనమాట. వీరందరికీ కూడా చీరలు అనేది కోటి మంది చీరలకు రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే 65 లక్షల చీరలు అనేది రావడం జరిగింది. సో గ్రామీణ ప్రాంతంలో వచ్చేసి ఈ చీరలు అనేది పంపిణీ చేయబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అనమాట. ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా రైతులకు సంబంధించి అన్ని వివరాలన్నీ కూడా తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తానండి.